గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇక్కడ చంద్రగిరికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన మద్దతు ఎవరు తెలుపబోతున్నారు తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణారెడ్డి.
సార్ మీ పేరు సార్? సార్ చెప్పండి సార్, ఐదేళ్ల పరిపాలన ఎలా ఉంది?
చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబము చాలా బాగా అభివృద్ధి చేసి ఉన్నారు. ఈ రోజు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో రేపు నెల పదమూడో తేదీ జరగబో ఎన్నికలలో వాళ్ళ కుమారుడికి చెవిరెడ్డి మోహిత్ మోహిత్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. వారు అన్ని విధాల రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి కరోనా టైంలో కానీ వారి కుటుంబం పేద ప్రజలకు కానివ్వండి చాలా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి యోగక్షేమాలకు దగ్గర ఉండి అడిగి తెలుసుకొని వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే తీర్చడం కానీ చాలా వరకు చేసి ఉన్నారు. నియోజకవర్గం అభివృద్ధి అంటే చాలా వరకు ఇప్పటికి రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, తర్వాత యోగా ధ్యాన మందిరాలు కానివ్వండి, సమావేశ మందిరాలు కానివ్వండి, పేదవారికి పెళ్లి కానుకలు వారికి ఇబ్బందులలో ఉంటే పెళ్లి కానుకలు ఇవ్వడం కానివ్వండి, అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండే కుటుంబం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబం కావున చాలా మంది ప్రజలు మళ్ళీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని, వాళ్ళ కుమారుని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని గెలిపించుకునేవానికి అందరూ ప్రజలు సుముఖంగా ఉన్నారు.
కొంతమంది అవి ఈ అభివృద్ధి పనులు ఎటువంటి ఏం చేయడం లేదంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అభివృద్ధి చెందినది ఏదైనా మొదటి అసెంబ్లీ నియోజకవర్గం అంటే అది ఒక చంద్రగిరి నియోజకవర్గమేనండి. దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల చిల్లరతో అభివృద్ధి పనులు చేపట్టి ఉన్నారు. ప్రతి పల్లెల్లో సీసీ రోడ్లు కానివ్వండి, వారికి కావాల్సిన సదుపాయాలను పూర్తిగా ఇంతవరకు ఈ ఐదేళ్లలో జరిగినంత అభివృద్ధి ఎప్పటికీ జరగలేదనేది మా అభిప్రాయం.
ఇప్పుడు టీడీపీ తరఫున పులివర్తి నాని గారు ప్రచారం చేస్తున్నారు, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ప్రతిపక్ష నాయకులు అనేది వాళ్ళు గెలవాలి, ఒకసారైనా ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు అయితే చేస్తున్నారు. వాటిలో వాస్తవం లేదు. చెవిరెడ్డి కుటుంబము ప్రజలకు అందుబాటులో ఉండే కుటుంబము, వారిపైన లేనిపోని అభాండాలు వేస్తున్నారు.
కొంతమంది గతంలో దొంగ ఓట్లు ఎక్కువ చేశారని చెప్పి అభిప్రాయం ఉంది.
చంద్రగిరి నియోజకవర్గంలో దొంగ ఓట్లు అనేది ఇంటింటికి బిఎల్ఎంలు తిరిగేసి టీడీపీ వాళ్ళు తిరిగి ఉన్నారు, వాళ్ళతోటి వాళ్ళ వెంట వైసీపీ వాళ్ళు తిరిగి ఉన్నారు, అన్ని పార్టీ వాళ్ళు తిరిగి ఉన్నారు. కానీ ఎక్కడ దొంగ ఓట్లు ఉండేటివి అన్ని తీసేస్తున్నారు. అలాంటి ఓట్లు దొంగ ఓట్లు ఇక్కడ ఏం లేవు నియోజకవర్గం.
Thanks అన్న.
okay.
అన్నా, ఈరోజు అన్ని పథకాలు బాగా జరుగుతూ ఉన్నాయి.
నమస్తే అన్న.
ఆరోగ్యశ్రీకి బయట ఆసుపత్రి పోతే నాకు ఆరోగ్యం బాగా మూడున్నర లక్షలు అయితే అన్నారు. జగన్ పాలనలోన ఒక్క నెల ఉండి మనం బాగా చూసినారు ఆస్ప ఆరోగ్యశ్రీకి. అన్నీ ఆ జగన్ పాలనలో బాగా మాకు ఆరోగ్యం బాగుంది. పింఛను మూడు వేలు వస్తుంది, పద్దెనిమిది వేలు మా భార్యకి వస్తూ ఉంది. ఇప్పుడు జగనన్న పాలన బాగుంది. ఊరికే రౌడీజము వైసీపీ ఇదంతా వైసీపీ వస్తే దౌర్జన్యము ఇదే అంటారు, ఏ ఇది లేదు. అందరిలోన పలకరించి మన ఏం కావాలన్నా మన ఇంటికి వచ్చి అడుగుతూ ఉండరు వారంట్లు కానీ అన్ని పథకాలు బాగున్నాయి. ఈ పొద్దు రావాల జగన్ కావాలంటే
ఇప్పుడు అభివృద్ధి పనులు ఏం చేయలేదని కొంతమంది అంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఏం లేదన్నా ప్రతి ఒక్కటి ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇది వచ్చా కర్ణ కర్ణాటక జీతాలు ఇచ్చేకి అది ఇచ్చేకి ఆయన అంగిస్తూ ఉన్నాడు. అందరినీ కవర్ ఆ ఎన్ని పథకాలు భాస్కర్ రెడ్డి ఇంటింటికి వచ్చి నూనె బియ్యము ఆ కర్ణాలు రెండు సంవత్సరాలు అన్నీ ఇచ్చినాడు. ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. ఆ పొద్దు జనాలు ఈ చంద్రబాబు ఆ రోజు తిరిగి ఒక పక్క ఒకనాడు వచ్చి మీరు ఎట్లున్నారని అడగల.
ఇప్పుడు టీడీపీ తరఫున పులివర్తి నాని గారు కూడా ఒక పక్క ప్రచారం చేస్తున్నారు, దాని ఆయన పైన మీ అభిప్రాయం చెప్పండి.
అన్న వాళ్ళన్ని పథకాలు చెప్తారు, అవి చేసేవి కాదు. ఈ పొద్దు చెప్పింది మూడున్నర వెయ్యి పింఛను ఇస్తా అన్నాడు. ఇప్పుడు జగన్ ఇచ్చింది చేస్తాడు, ఆయన మీద నమ్మకం. ఆయన మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు బాబు. అవన్నీ అయ్యేవి కాదు. ఈ పొద్దు జనం కానీ ఎవరు ఈరోజు చంద్ర వెంకటగిరికి వచ్చింటే ఏమి జనాలు ఉన్నా కానీ అంత జనాలు ఇప్పుడు ఉండారు. ఆయన ఇచ్చినవన్నీ మనకి జగన్ అంటే మనకి ప్రాణం.
మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. కమల్ బి అండి.
మేడం చెప్పండి, ఐదేళ్ల పరిపాలన ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
బాగుందండి పరిపాలన, బాగుంది కాబట్టి మేము వైఎస్ఆర్ జిల్లా మాది. ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం మేము ఈ ఏరియాలో, శ్రీనివాసపురంలోనే. ఏ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన కాడికి ఇలా బాగా చేసినాడు ఆయన. మాకు కరోనాలో కానీ అన్ని దాంట్లో కానీ సపోర్ట్గా అన్ని బాగా చేసినాడు. ఇప్పుడు ఆయన్ని గెలిపించుకో, మోహిత్ రెడ్డి గెలిపించుకోవాలని ఉన్నాము.
సంక్షేమ పథకాలు అందాయి మేడం?
మేమంతా సపోర్ట్గా ఉన్నాము శ్రీనివాసపురం వాళ్ళందరము. ఆయన్ని గెలిపించుకుంటాం, మోహిత్ రెడ్డికి సపోర్ట్గా ఉండి గెలిపించుకోవాలని ఉన్నాము.
మేడం మీకు సంక్షేమ పథకాలు అందాయి మేడం?
అన్నీ అందినాయి మాకు. చేయూత అందింది, అమ్మఒడి, ఇది డ్వాక్రా, మా రుణమాఫీ అవన్నీ అందినాయి.
ఇప్పుడు పులివర్తి నాని కూడా టీడీపీ తరఫున ప్రచారం చేస్తున్నారు, ఆయన పైన మీ అభిప్రాయం మేడం?
మాకు అవన్నీ వాళ్ళందరూ మాకు తెలియదు. మాకు శివరెడ్డి భాస్కర్ రెడ్డి అండి. ఇప్పుడు ఈ ఏరియాలో మేము ముప్పై సంవత్సరాలుగా ఉన్నాము. మాది వైఎస్ఆర్ జిల్లా పులివెందుల దగ్గర పక్కన పల్లె.
Thank you madam. Madam నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. ఫాతిమా అండి.
చెప్పండి మేడం, మీ ఐదేళ్ల పరిపాలన ఎలా ఉంది మేడం?
బ్రహ్మాండంగా ఉందండి. ఈ ఐదేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి, మా అన్న జగన్ అన్న జగన్మోహన్ రెడ్డి కంటే కూడా మేము జగన్ అన్ననే ఎక్కువ ప్రీతి పిలుచుకుంటాం మా జగనన్నని. మా జగనన్న చేసినటువంటి అభివృద్ధి ఈ భారతదేశంలో ఏ సీఎం కూడా చేయలేదండి. అటు అంటు అటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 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 మాకు మా జగనన్నే కావాలా, మళ్ళీ మేము మా జగనన్ననే గెలిపించుకుంటాం.
మీకు సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయి మేడం?
అన్ని సంక్షేమ పథకాలు అందాయండి. అమ్మఒడి అందింది, ఇంటి పట్టాలు వచ్చాయి, మళ్ళీ వచ్చి వైఎస్ఆర్ చేదోడు వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే మాకు సంబంధించి అన్నీ మాకు అందినాయండి. మేము చాలా సంతృప్తికరంగా ఉన్నాం మా సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ద్వారా.
మీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి మేడం?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. మా చంద్రగిరి నియోజకవర్గము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదండి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేసిన విధంగా. ఆయన ఒక కరోనా సమయంలో అయితేనేమి, పండగలు అయితేనేమి, మంచి అయితేనేమి, చెడ్డ అయితేనేమి, వాళ్ళ కుటుంబంలో వ్యక్తులను ఏ విధంగా అయితే చూసుకుంటారో మమ్మల్ని కూడా అదే విధంగా చూస్తారు. అంత బాగా తెచ్చి పెడతారు. ఏ పథకాలైనా కూడా, పథకాలంటే మంచి ఏది పెంచాలన్నా కూడా ఫస్ట్ వాళ్ళ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ పెట్టి తర్వాతే వాళ్ళు ఏదైనా.
ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదు, ఓన్లీ వాళ్ళ కార్యకర్తలు మాత్రమే అభివృద్ధి పనులు చెందినాయని కొంతమంది అంటున్నాం. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి మేడం.
చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చెందినట్టు ఎక్కడా జరగలేదండి. మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సీసీ రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, సిట్టింగ్ బెంచెస్ చూసుకోండి, ఎక్కడ చూసుకున్న చంద్రగిరి నియోజకవర్గంలో ఇంతవరకు ఎక్కడా లేని విధంగా, ఇదివరకు ఎవరు చూడని విధంగా సిట్టింగ్ బెంచెస్ వీధి వీధికి ఐదారు సిట్టింగ్ బెంచెస్. ప్రతి ఒక్క మహిళలు కూడా ఇప్పుడు బయట కూర్చొని మాట్లాడుకునే రోజులు వచ్చాయి. ఒకప్పట్లో ఇలాంటిది ఎప్పుడో అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునే రోజు ఇప్పుడు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దయ వల్ల అందరం కూర్చొని చల్లగా సాయంత్రం పూట కూర్చొని మాట్లాడుకుంటున్నారు పెద్దలు అందరూ కూడా. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి చెప్పుకుంటూ పోతే.
ఇప్పుడు టీడీపీ తరఫున పులివర్తి నాని గారు కూడా ప్రచారం చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఆయన ఏదో ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్లలో ఏ రోజు మాకు కనపడలా పులివర్తి నాని అయితే. ఈ ఐదు సంవత్సరాలు కనీసం కరోనా వచ్చినప్పుడు కూడా కనపడలా పులివర్తి నాని ఏ రోజు కూడా. ఏ ప్రజలు ఏ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారని ఏ రోజు పలకరించిన పాప అనుకోవాల. ఈ రోజు ఎలక్షన్ ఒక నెల ముందున్నాగా ఈ రోజు వచ్చి ఓటేయండి, ఎవరేస్తారండి? మమ్మల్ని కంటికి రెప్పలాగా ఐదేళ్ళు కాపాడుకున్న మా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారికి మేము ఓటేసి గెలిపించుకుంటాం.
ఇప్పుడు పది సంవత్సరాలుగా వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఆయన పైన మీ అభిప్రాయం చెప్పండి.
తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పగలుగుతారు నాకు నన్ను అడిగితే. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేసినటువంటి మంచి కంటే కూడా అంతకు రెండింతలు చేస్తాడని మా అభిప్రాయం. అంత మంచి మనసు గల్ల వ్యక్తి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు.
సో చూసారు కదండి, చంద్రగిరిలోని ప్రజలు వాళ్ళ అభిప్రాయం మనకు తెలియజేశారు. కొంతమంది వైసీపీ రావాలని కోరుకున్నారు, మరికొంతమంది టీడీపీ రావాలని కోరుకున్నారు. తిరుపతి నుంచి జయప్రకాష్, మనం టీవీ.